మహిళా సర్పంచ్ వేమాని పంచాయతీ కార్యదర్శి కృష్ణ చైతన్య తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ అవమానపరుస్తున్నాడని, అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని యానాదుల సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణం డక్కిలి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. పంచాయతీ కార్యదర్శిని తక్షణమే సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎంపీడీఓ గుణశేఖర్ కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చెంచు మల్లికార్జున, రాష్ట్ర గిరిజన మహిళా నాయకురాలు రేవతీలు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో సంక్షేమ సంఘం నాయకులు, గిరిజన మహిళలు పాల్గొన్నారు.
ఏదో అగౌ అగౌరవం జరిగినట్టు పంచాయత్ సెక్రటరీ ఏదో మాట్లాడినట్టు ఏదో కంప్లైంట్ ఇచ్చినారు. ఉమ్, దీని మీద ఎంక్వైరీ చేసి పై అధికారికి రిపోర్ట్ పంపిస్తాము. ఉమ్, ఈరోజు లీవ్ పెట్టాడు. వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. ఉమ్, వీళ్ళని కూడా పిలిపించి, ఫిర్యాదుదారులను కూడా పిలిపించుకొని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేస్తాం.
మీటింగ్ అని చెప్పాడు, గ్రామ పంచాయతీ మీటింగ్ అని సెక్రటరీ చైతన్య. ఆడికి పోయే తలకు మా త మా ఆయన్ని తీసుకొని ఇదిలాగా అన్నాడు. ఎవరు ఎక్కడ ఏందమ్మా ఏమక్కానని. మా ఆయన సార్ అంటే మీ ఆయన కాదా ఎవరా అని అన్నాడు. అంతే సార్.
ఎందుకు సార్ ఆ మాట అంటావు? మా భర్తని మీరు ఎన్నోసార్లు చూశారు.
కాదమ్మా ఇప్పుడు.
మా యానాది మా యానాది సంక్షేమ సంఘం నాయకులకి అందరికి కూడా నా నమస్కారాలు. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను యానాది సంక్షేమ సంఘానికి. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో డక్కిలి గ్రామ సర్పంచ్ శనగా వేమక్క ఒక గిరిజన మహిళ. ఆమెకి ఇక్కడ డక్కిలి పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శి కృష్ణ చైతన్య ఎవరైతే ఉన్నారో సర్పంచ్కి చెప్పకుండా సమావేశాలు ఏర్పాటు చేయడము, సర్పంచి సంతకం లేకుండా కూడా వర్కులు చేయడం జరుగుతూ ఉంది. ఇదేమని సర్పంచ్ ప్రశ్నిస్తే ఆమెనికి అవమానంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయంపై గత నెలలో మేము ప్రజా పరిష్కారాల వేదికలో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు అందజేశాం. ఆ ఫిర్యాదు అందజేసిన తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత ఒక నోటీసు ఒకటి ఇచ్చారు సర్పంచ్కి. ఏమని, ఈ విధంగా ప్రధాని ఆవాస్ యోజన కింద ఇరవై లక్షల రూపాయల వర్క్ జరిగినట్టుగా దానికి ఈమెను సంతకం పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున వీళ్ళు పని చేసినట్టుగా ఉంది అని చెప్పేసి ఈమె సంతకం పెట్టమని చెప్తే ఈమె దాన్ని, ఈమెకు చదువు రాదు, గిరిజన మహిళా సర్పంచ్కి చదువు రాని కారణంగా వేరే వాళ్ళ దగ్గర చదివి వినిపించుకొని ఈమె దీనికి సంతకం పెట్టాల. దాన్ని అతను మనసులో ఉంచుకొని ఒక మూడు రోజుల తర్వాత సమావేశం నిర్వహించారు. మండల సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశానికి సర్పంచ్ గారు వాళ్ళ భర్తని తీసుకొని పోయారు. సమావేశాన్ని తీసుకెళ్తే కృష్ణ చైతన్య ఎవరైతే పంచాయతీ కార్యదర్శి ఉన్నాడో అతను వచ్చి నేరుగా సర్పంచ్ కాడికి వచ్చి ఇతను ఎవరు అని అడిగితే, మా భర్త సార్ మీకు తెలుసు కదా అంటే, మీ భర్త నేను ఎవరు అనుకున్నాను, నువ్వు ఎవరినో తీసుకొచ్చానండి అని చెప్పి అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడతాడు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఒక గిరిజన మహిళ అంటే అంత చిన్న చూపు అతనికి. మేము కలెక్టర్ గారు కంప్లైంట్ చేసినా కూడా అతను ఏమాత్రం భయం లేకుండా ఇది లేకుండా ఒక గిరిజన మహిళని ఈ విధంగా చిన్న చోటు చిన్న చూపు చూడడం అది ఎంతవరకు న్యాయం? ఇది ఒక మహిళ భర్తను తీసుకురాకుండా ఇంకెవరిని తీసుకొస్తుంది? అతని ఉద్దేశం ఏంది? దీనిపైన మేము ఎంపీడీఓ గారికి కూడా మేము అర్జీ ఇచ్చాము. అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. అతను అతని విధుల నుంచి. గిరిజనుల మహిళల్ని అవమానించడం చాలా నేరం ఇది. దీనిపైన మేము ఎస్సీ ఎస్టీ కేసు కూడా అతని పైన నమోదు చేస్తున్నాము. జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టిలో కూడా దీన్ని మేము పెడతాం. ఎందుకోసం అంటే ఒక గిరిజన మహిళ రిజర్వేషన్ ప్రకారం ఆమె సర్పంచ్ అయింది, డక్కిలికి ప్రథమ పౌరురాలు. ఆమెకే అవమానం జరిగితే నువ్వు ఇంకో ప్రజలకి నువ్వు అసలు ఏ విధంగా నువ్వు న్యాయం చేయగలుగుతావు? ఇంకొక ఆడవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? దీని యానాది సంక్షేమ సంఘం తరపున మేము దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. అతన్ని విధుల్లోంచి తొలగించేంత వరకు కూడా మా ధర్నా మా ధర్నాన్ని కొనసాగిస్తాం. ఈ ఒక వారం రోజులు మేము టైం ఇస్తున్నాము ఎంపీడీఓ గారికి. అతని పైన చర్యలు తీసుకోకపోతే కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మా గిరిజనులంతా కూడా వచ్చి డక్కిలిలో కూర్చొని అతను సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి లేసేది లేదని కూడా మా సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.